హృత్పద్మాం శివధర్మకందసహితాం సుజ్ఞాననాళం తథా నిత్యైశ్వర్యదళాష్టకం శశినిభం వైరాగ్యసత్కర్షకం శ్రీరుద్రేశ్వరకేసరాన్వితం మిదం సంచిత్త తన్మధ్యమే సూర్యేందో జలవహ్నిమండలాగతం ధ్యాయే శివం చిన్మయం. ప్రప్రథమ ప్రణవాత్మ స్వరూపులైనటువంటి ఆది జగజ్జనని స్వరూపిణి అయినటువంటి జగన్మాతకు ప్రణమిల్లుతూ విశ్వప్రకాశమానమైనటువంటి సర్వేశ్వరుని మనోమందిరమునందు స్మరిస్తూ వేదికపై ఆసీనులైనటువంటి పెద్దలు, గురువులు, ఋషితుల్యులు, సంతతుల్యులైనటువంటి సంగ్రామ మహారాజు గారు, అలాగే దేవగిరి మహారాజు గారు, మన శంకర్ మహారాజు గారు, పేరు పేరున అందరు సాధు సంతులందరికీ కూడా శత నమస్సుమాంజలులు తెలియజేపరుస్తూ, అలాగే సివిల్ ఇంజనీరింగ్ ఎట్లా ఉంటారు కదా మనకు, అట్లా ఇప్పటిదాకా మనకు అందరికీ సివిల్ రూపంలో ఉండి ఇంజనీరింగ్ వర్క్ చేసి పెట్టిన మా రామరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకొక సివిల్ ఇంజనీరింగ్ సైడ్కి ఉన్నారు చూడండి. అయితే వారు కంటికి కనబడరు, కానీ చూసేవారికి మాత్రమే కనబడతారు. అట్లా పెద్దలు వీర బ్రహ్మేంద్ర స్వామి జ్ఞానానుసారాన్ని అనుసరించి వీర బ్రహ్మేంద్ర పరంపరలో తత్వకీర్తన, జ్ఞానకీర్తన, యోగ కీర్తన, ధర్మకీర్తన వారు మననం చేసుకొని ప్రతి సంవత్సరం గత 10 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు మన ఆశ్రమానికి సందర్శిస్తూ ఎన్నో సేవలు ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా కూడా వారు సేవలు అందించడం జరిగింది. వారు చెప్పినటువంటి ఆ జ్ఞానము చాలా విజ్ఞానం, తెలుసుకున్న వారికి విజ్ఞానము, తెలియనటువంటి అజ్ఞానం. కె యాదగిరి గారు వారు ఎట్లా ఉంటారంటే గిరి చుట్టూ తిరిగి కూడా ఆ గిరి నాది కాదు అంటారు. అంటే ఇదంతా మనదే, మీది అని అంటారు, కానీ ఎప్పుడు నాది అని వాళ్ళ దగ్గర లేదు. అదే వారి యొక్క పితృస్వరూపం ఆ పెద్దలు. అలాగే మన వేదిక పైన ఇంతకుముందు చెప్పిన మా చంద్రశేఖర్ స్వామి, ఆపదకి వస్తే అందరూ ఉంటారు, కానీ స్వామి దగ్గర ఏదైనా ధర్మయుద్ధం జరుగుతుందిరా అంటే ఎవరు పక్కన వాళ్ళు పోతారని వాళ్ళు ఒక చిన్న సందేశాన్ని ఇచ్చారు. కరెక్టే, ఎక్కడ కోల్పోతున్నాం అది మనం జర గ్రహించుకోవాలి. గ్రహించుకొని నడిస్తే మనకు పట్టినటువంటి దరిద్రం దూరం పోతుంది. ఇప్పుడు ఇవన్నీ కార్యక్రమాలు ఎందుకొరకు చెప్పిండ్రంటే, ఈ జ్యోతిని ఎందుకు వెలిగిస్తున్నామంటే మీకు ప్రతి సంవత్సరం తెలుసు. జ్యోతిని ఎందుకు వెలిగిస్తున్నాం, ఏంటికి వెలిగిస్తున్నాం, ఆ జ్యోతి ప్రతిఫలం ఏంటి, కార్తీక ద్వాదశి నాడు ఎందుకు వెలిగించాలి అని మీకు కార్తీక పురాణం ద్వారా కావచ్చు, ఆధ్యాత్మిక గ్రంథం ద్వారా కావచ్చు, పురాణ ఇతిహాసాల ద్వారా కావచ్చు, మనం అందరం ఇంతకుముందే శిష్య పరిగణం, భక్త పరిగణం తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఒకటే ఒక విషయం, ఇక్కడ భారతదేశ పటం ఇప్పటి వరకు మనం ఎన్నో యుగాలు చేసుకుంటూ వచ్చినాం, అన్ని యుగాలు అయిపోయినాయి. ద్వీపయుగంలో మహాభారతాన్ని అనుసరించి పద్మవ్యూహం నిర్మించినాం. అది 10 సంవత్సరాలుగా పద్మవ్యూహం నిర్మించినాం. ఆ తర్వాత నాగవ్యూహం నిర్మించినాం. నాగవ్యూహంలో మూతికాడ విషం ఉంటది నాగులకు, పెయ్యంతా అమృతం ఉంటది దేవదానవులు చిలికినప్పుడు. కాబట్టి వచ్చేటటువంటి భక్తులకు, దీక్ష స్వీకరించినటువంటి శిష్యులకు కూడా కొంత విషము, కొంత అమృతం రెండు ఉంటాయి. మూతిలా విషం ఉన్నది, పేనిండా అమృతం ఉన్నది పాముకు. మనిషికి పేనిండా విషం ఉన్నది, జ్ఞానంలో అంతా అమృతం ఉంది. ఆ జ్ఞానం అనే అమృతాన్ని తెలుసుకోవాలని నాగవ్యూహం చేసినాము. ఫస్ట్లో పద్మవ్యూహం ఎందుకు చేసినామంటే, కృష్ణ భగవానుడు మహాభారతంలో నరో కుంజరో హతో హతో అని చెప్పేసి మహావీరుడైన శూరుడైనటువంటి ఎవరిని ఆ పద్మవ్యూహంలో బంధిస్తాడు? ఎవరిని? వీరాభిమన్యుణ్ణి అక్కడ బంధిస్తాడంట పద్మయుగంలో. ఆ వీరత్వాన్ని, శౌరత్వానికి ప్రతీకంగా మనం పద్మయుగం నిర్మాణంలో చేసినాం. ఇక ఇప్పుడు అష్టాదశ శక్తి పీఠాలలో దర్శనం. అష్ట అంటే ఎనిమిది, దశ అంటే 10. ఆ దశా స్వరూపమైనటువంటి ఆదిపరాశక్తి ఈ ప్రాంతానికి విచ్చేసినటువంటి జ్యోతి స్వరూపం. జ్యోతిని అనుసరించి జ్యోతి దర్శన సంతుష్ట మాత్రేన సకల జ్ఞాన సిద్ధిత. సర్వ జ్ఞానము కూడా తెలియనటువంటి వాడు కూడా తెలుస్తుంది జ్యోతి వల్ల. చీకటి అనే అంధకారం తొలగిపోయి వెలుగు ప్రసరింపజేసేది జ్యోతి. విలువ చాలైనటువంటిది. ఆ విలువను విలువతో పోల్చుకున్నప్పుడే మానవుడు విజయాన్ని సాధిస్తాడు. ద్వాదశి జ్యోతిర్లింగాల కొరకు లైన్లో నిలబడుతుంటారు, క్యూ లైన్లో కడతారు. అక్కడప్పుడు వచ్చి చెప్తారు, కాశీకి పోయినాం స్వామి, 12 గంటలు నిలబడ్డం, దర్శనం కాలేదు. శ్రీశైలం పోయినాము, 8 గంటలు నిలబడ్డం, దర్శనం కాలేదు. 12 జ్యోతిర్లింగాలు అంతా తిరిగినా కానీ నాకు లింగ దర్శనమే కాలేదంటారు. ఇటువంటి మూఢ భక్తుల గురించి లింగ దర్శనం ఎవరన్నా చేసుకోండి. మీరు ఓం నమః శివాయ అని నమ్మి లింగము మీద ఒక్క దళంబైనను నెక్కించి చూచుట యముడు దగ్గర రాడు ఎత్తడు జనమంబు పాప భయభంగ లింగ భక్త ఆత్మసంగాన్ని భగవంతుని నామాన్ని స్మరింపజేసుకోవడానికి నమఃశివాయ అని లింగం మీద నీళ్ళు వేయడానికి ద్వాదశ జ్యోతిర్లింగ ప్రతీకంగా ఇక్కడ జ్యోతిర్లింగ స్వరూపం దర్శనం చేసుకోవడం జరిగింది.
వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మహనీయులు ఉద్దండులే. నేను చాలా చిన్నవాడిని, నాతోటి ఏం కాదు, నాదంటే ఏది లేదు, అంతా మీదే, ఏం లేదు, నేనేం తీసుకురాలే, ఏం కొండవలేదు, వస్తానట్టిదే పోతానట్టిదే, కాలి తిరుగుతా. గగన విహారములు తిరిగేటటువంటి ప్రాణాపాన వాయువుల చేత జ్ఞాన చిత్త యోగ పరబ్రహ్మ స్వరూపాన్ని నిక్షిప్తమైన జ్ఞానం పొందినటువంటి వాడు, ఏకాగ్రతను పొందినటువంటి వాడు, నిత్య సత్య సౌభ్రాతృత్వ పరిపూర్ణమైన విశ్వాసమును పొందినటువంటి వాడు జీవుడు. అటువంటి జీవుణ్ణి మూలాధార స్వాధిష్టాన మణిపూరక సహస్రార అనాహత ఆగ్నేయ విశుద్ధ షట్చక్రాల స్వరూపాన్ని చూపించింది మన భారత ఆవని శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి. కక్కయ్యకు బోధ చేశాడు, దూదేకులున్నుంట సిద్ధయ్యని తీసుకొచ్చి బోధ చేశాడు. కర్మగాలి ఒక మైదుపట్నం లోపల సైదులు అనేటటువంటి శిష్యుడు నాకు శిష్యుడిగా అయితే వాని కుల బహిష్కరణ చేస్తే ఇప్పుడు పోయి సౌదీ అరేబియాలో బతుకుతున్నాడు. కనీసం దీక్ష తీసుకున్నందుకే వారికి కుల బహిష్కరణ చేసిండు ఒక ముస్లిం. మనం ఆలోచించుకోవాలి. మీరందరూ చేస్తారు, చూస్తున్నాను, అందరు చెప్తుంటారు, కానీ మనం ఇక్కడ ఎన్ని పెళ్ళిళ్ళు మనం చేస్తున్నాం ఇక్కడ? మనం చేస్తలే, ఈశ్వర ప్రణిధానిచ, ఈశ్వరుడు ఆ రూపంలో వచ్చి చేస్తున్నాడు. అందరు చెప్తారు, చేస్తారు.